అదే సిత్యధికారి గారి తెలిసాము తెలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ ఏమేమి జరిగింది జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాన మేము కంప్లైంట్ చేయటం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగారు సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ కూడా ఇవ్వటం జరిగింది అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే అరవై నెంబర్ ఇచ్చారంటే ఏజెన్స్ ఉంది శుద్ధి కొట్టా ఉంది నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఎక్కువ తగిలింది ఇక్కడ కాసుకోలేదు గంద పడింది తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే జరుగుతాడు దానిపై నేను ఎక్కువ మాట్లాడదుకున్నాను న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్ళే నమ్మకం అని ఒక అంటే అన్నింటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమింది మొత్తం ఇచ్చాం ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్నా మూల పురుషులు ఎవరు దానికి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయట కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏం విచారించారని చెప్పారు కొన్ని గ్రామాలకు వెళ్లారు నా ఈరోజు అడిగారు నేను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి చెప్పి రిక్వెస్ట్ చేశారు తిరుమల నగర్కి సంబంధించి తిరుమలలో బలాజీ సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పారు సార్ అనామిక అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట నలుగురు దాన్ని కూడా పరిశీలించారు మంచి చెప్పారు అదే దానికి గురించి ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటిని మాట్లాడుతూ అంటే సిట్టి గారు గారిని కలిసాము కలిసి మా రిప్రజెంటేషన్స్ ఏమేమి మా డౌట్స్ జరిగింది ఏమేమి జరిగింది జరిగింది ఇన్స్టేట్ ముందు జరిగింది తర్వాత ఏమేమి జరిగిందని కూడా లెటర్ రూపాయి మేము కంప్లైంట్ చేయడం ఆయన కూడా ఎక్కడ ఏం జరిగింది కూడా అడిగాడు సార్ దానిపైన కూడా చెప్పాము మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మా దగ్గర ఉన్న సంబంధించిన ఇవన్నీ కూడా మొత్తం ఒక లెటర్ రూపాన్ని సార్ కరెక్ట్ కూడా చూడటం జరిగింది అన్నా మిమ్మల్ని అది శుద్ధితో కొట్టారు అని వాళ్ళు కొట్టలేదని చెప్పారు అంటే గెలుపున అరవై ఇచ్చారంట ఇచ్చారంటే ఉంటారు డిజిటర్స్ ఉంది శుద్ధి కొట్టా ఉంది నేను దిగింది శుద్ధితో కొట్టకపోతే ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ ఎడ్జుల తగిలింది ఇక్కడ దాచుకోము పడింది తగలేదంటే ముద్దాయిలు ఏం చెప్పినా తప్పే చెప్తాను దానిపై నేను ఎక్కువ మాట్లాడతాచుకున్నా న్యాయ వ్యవస్థ ఉంది పోలీసు అధికారులు ఉన్నారు దానిపైన ఒక దర్యాప్తు బృందం వేశారు వాళ్లే చూస్తారు వాళ్లే కాపాడతారు అని ఒక నమ్మకం అంటే అన్నిటిగా నేను ఆయన సార్ గారు అడిగిన దానికన్నిటి వివరించా ప్లస్ మా దగ్గర ఉన్న సాక్ష్యాలు జరిగింది ఏమైంది మొత్తం ఇచ్చా ప్రతి ఒక్కదానికి ఎవిడెన్స్ ఇచ్చింది మేము అడిగింది ఒకటే వీళ్ళ వెనకాల ఉన్న మూల పురుషులు ఎవరు దాన్ని పరిశీలించండి ఆ మూల పురుషులు పరిశీలిస్తే మొత్తం అన్ని బయటస్తాం అన్న కొన్ని గ్రామాలకు వెళ్ళారు అక్కడ ఏం విచారించారని చెప్పారు నా కొన్ని గ్రామాలకు వెళ్ళారు నా ఈరోజు అడిగారు నేను దీనికి ఎవరు బ్యాక్ ఉన్నారు దానిపై విచారించండి రిక్వెస్ట్ చేశారు తిరుమల నగర్ సంబంధించి తిరుమలలో బాలాజీ కాలనీకి సంబంధించి కొంతమంది అరెస్ట్ చేశారు ముగ్గురిని అంటే సంబంధం లేని కేసులో అనేసి వాళ్ళు అది కూడా చెప్పారు సార్ అనామకుని కొందరు అరెస్ట్ చేశారంట అలిపిరి పోలీస్ స్టేషన్ లో వాళ్ళకి సంబంధం లేదంట నలుగురు మూ దాన్ని కూడా పరిశీలించారు నేను దానికి సంబంధించిన ఇప్పుడు ఇచ్చే ఎందుకు ఎంటర్ చేయలేదు అనేది కూడా వాటితో మాట్లాడుతున్నారు